హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే సిద్ధులగుట్టలో రామాలయం ఎలా ఉంటుందో చూసేద్దాం. సో ఫస్ట్ ఇక్కడ మనం వెళ్ళగానే ఒక బావి ఉంటుంది. అందులో వాటర్ ఉంటే అవి తాగొచ్చు, మంచినీరు వాటర్ అన్నట్టు అవి. బావి వెనకాలనే మనకి ఇలా ఆంజనేయ స్వామి ఉంటాడు. నెక్స్ట్ గుడిలోకి ఇలా ఎంటర్ అయిపోదాం. సో లోపల ఎలా ఉంటుంది ఏంటిది అనేది మొత్తం వీడియోలో చూసేయండి. లోపలికి వెళ్ళగానే మనకి ఇలా శివుడు అయితే కనిపిస్తాడు. లోపలైతే మనకి అక్కడ రాముడు శివునికి పూజ చేస్తున్నటువంటి ఫొటోస్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫొటోస్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా చూసేయండి, వీడియోలో మీకు కనిపిస్తాయి. లోపల దేవుడు ఎలా ఉన్నాడు అనేది వీడియోలో చూసేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. దర్శనం అయితే అయిపోయింది. తర్వాత అక్కడ ఒక 5 మినిట్స్ కూర్చున్నాము. నెక్స్ట్ మళ్ళీ బయటకు వచ్చేసాం. ఇక్కడ అవుట్ సైడ్ మనకి ఇక్కడ రాముల వారిది మళ్ళీ ఫోటో కనిపిస్తుంది. అక్కడే కొబ్బరికాయలు కొడతారు. సో మేము కూడా వచ్చేసి ఇక్కడ మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసాం. నిన్న పార్ట్ 4లో సిద్ధేశ్వర స్వామి ఎలా ఉంటాడు, ఏంటి, ఎలా ఉంటాయి గుహలు లోపల అనేది మొత్తం ఫుల్ వీడియో పెట్టేశాము. సో ఎవరైనా చూడని వారు ఉంటే చూసేయండి ఫ్రెండ్స్. అవుట్ సైడ్ నుంచి రాములవారి టెంపుల్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ రాములవారి టెంపుల్ పక్కనే అక్కడ పైన మనకి వెంకటేశ్వర స్వామి కూడా ఉంటారు. సో అక్కడికి వెళ్ళి కూడా మేము దర్శనం చేసేసుకున్నాం. అక్కడ పక్కనే నాగదేవత కూడా ఉంటుంది. సో అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ కనిపించే మొత్తం ప్లేస్లో కూడా మనకి అన్న ప్రసాదాలు పెడతారు ఫ్రెండ్స్. ఇది రాములవారి టెంపుల్ ముందటే ఉంటుంది మనకు. మేము శివాలయంకి వెళ్ళి మళ్ళీ ఇక్కడ రాములవారి టెంపుల్ దర్శనం చేసుకునేసరికి 2:30 అయిపోయింది ఫ్రెండ్స్. ఇక అప్పటి వరకు కర్రీస్ అన్నీ అయిపోయినాయి, ఓన్లీ పప్పు మాత్రమే ఉండే. కానీ అది కూడా చాలా బాగుంది. ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటిదంటే మన ప్లేట్స్ మనమే తిని మనమే కడిగి పెట్టేసేయాలి, మళ్ళీ వేరే వాళ్ళు తింటారు. ఇక్కడ స్టీల్ ప్లేట్లు మాత్రమే యూజ్ చేస్తారు, ప్లాస్టిక్ ప్లేట్లలో అసలు పెట్టరు అన్నం అనేది. ఇక్కడ ఒక గుట్టలాగా పేర్చుతున్నారు ఫ్రెండ్స్. ఏవైనా ఒక 5 రాళ్ళు తీసుకొని వాటితోటి ఒక ఇట్లా చిన్న గుట్టలాగా పేర్చుకుంటారు. అంటే మనసులో మనం ఏదైనా కోరిక కోరుకొని ఇట్లా ఒక 5 రాళ్ళతోటి గుట్టలాగా చేయాలి. సో అలా చేస్తే దేవుడు కోరిక నెరవేరుస్తాడని ఇక్కడ నమ్మకం. సో మేము కూడా అలా పెట్టాము. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి, బాయ్.